హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలండి, హ్యాపీగా ఉండాలి. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశాను. మార్నింగ్ 6 to 10, 11 ఆ టైం వరకు షూట్ చేస్తాను. ఇంక ఇంట్లో పనులు అంటే ఆ టైం వరకు చేస్తానే ఉండాలి కదా అండి. ఇంకా ఆ టైం వరకు అయితే షూట్ చేశాను. నేను ఏమేమి షూట్ చేశాను అనేది ఇప్పుడు మీతోటి కంప్లీట్గా షేర్ చేసుకోబోతున్నానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ఏం చేస్తున్నాడు మా బాబు చూడండి. ఇది వచ్చేసి నైట్ టైంలో షూట్ చేశాను. ఇంకా కచ్చి పందుకొని ఆయన బండి అయితే శుభ్రంగా తుడుస్తూ ఉన్నాడండి. అసలు మస్తు నీట్గా ఉంచుకుంటాడండి. పెద్ద అయితే ఇంకెంత నీట్గా ఉంచుకుంటాడో తెలియదు కానీ చాలా జాగ్రత్త, నీట్నెస్ చిన్నప్పటి నుంచే వస్తుందండి ఏదైనా సరే. ఇంకా వాళ్ళ ఫాదర్ అట్లా చేస్తాడు కాబట్టి ఆయన అన్నీ చూసి నేర్చుకుంటాడండి, దగ్గరుండి నేర్చుకుంటాడు. అసలు ఏ పని చేసినా నానుది అయితే ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ ఉంటుందండి. ఆయన ఏది చేసినా కూడా ఈయనది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. ఆయన చేసే ప్రతిదీ నేర్చుకుంటూ ఉంటాడు నాను. అంటే మొత్తం క్లీనింగ్ వైజ్గా నేను చెప్పేది. క్లీనింగ్ అంటే ఇంట్లో మనము ఉంటాయి కదా వాళ్ళు చేసే పనులు, అవన్నీ చూసి ఇక నేర్చుకుంటూ ఉంటాడు నాను. బండి అయితే కచ్చి పందుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ అండి. నేనేం చేస్తున్నాను చూడండి. మార్నింగ్ 10:30 అట్లా అవుతుంది. ఇంకా గోధుమ పిండి అయితే రొట్టె చేసుకుందామని చెప్పేసి నేనైతే ఇక గోధుమ పిండి అయితే కలిపేస్తున్నాను. టైం వచ్చేసి 10:30 అవుతుందండి ఎగ్జాక్ట్గా. ఇంకా ఈయనైతే భోజనం తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నారు. టైం వచ్చేసి 10:30 అని చెప్పాను కదా, 10కి అట్లా వెళ్ళాలి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇక నాను ఏడుస్తూ ఉంటాడండి ఆఫీస్కి వెళ్ళే టైంలో. బాయ్ టేక్ కేర్ అంటాడు, ఇంకా ఫ్లయింగ్ కిస్ ఇవ్వడం ఇలాంటివి చేస్తూ ఉంటాడు నాను అయితే. సరే అని చెప్పేసి వెళ్ళిపోయిన దానికి అట్లనే ఉంటాం మేము. కొంచెం అయితే షూట్ చేశాను అనమాట. అప్పుడప్పుడు కొంచెం అట్లా యాడ్ చేయాలి కదా ఏదో ఒక క్లిప్ అని చెప్పేసి అట్లా షూట్ చేశాను. ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇక ఇక్కడ ఏం చేస్తున్నాను, నాన్నని కాసేపు పడుకోబెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పిండి నానబెట్టుకున్నానండి. పిండి నానబెట్టేసుకొని రొట్టెలు అయితే ఇక రుద్దుతున్నాను. ఈ రొట్టెలు రుద్దుకొని రొట్టెలు అయితే చేసుకోవాలి అండి. చాలా డేస్ నుండి అనుకుంటున్నాను, పిండి తెచ్చి కూడా ఒక 20 డేస్ అవుతుంది. ఇంకా గోధుమ పిండి తీసుకొచ్చుకొని రొట్టెలు చేసుకోవాలి, కొంచెం డైట్ లాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఒక 2.5 మంత్స్ నుండి నేను అసలు వేడి నీళ్ళు కూడా తాగట్లేదండి. అంతకుముందు అయితే రెగ్యులర్గా వేడి నీళ్ళు తాగేదాన్ని, మంచిగా లెమన్ జ్యూస్ వేడి వాటర్లో వేసుకొని తాగేదాన్ని, అన్నీ చేసేదాన్ని. కానీ ఇంకా 2.5 మంత్స్ నుంచి అయితే నేను కంప్లీట్గా అన్నీ మర్చిపోయాను. సరేలే చేద్దాంలే అని. అన్నం కూర వండేసరికి అనిపిస్తుంది ఏమవుతుంది తింటే ఒక్కరోజేలే ఒక్కరోజేలే అని చెప్పేసి ఇంకా రోజు అనుకుంటా ఉన్నా అండి. ఇంకా ఉదయం కాకపోతే సాయంత్రం, సాయంత్రం కాకపోతే ఉదయం చేసుకుందాంలే రొట్టెలు అని చెప్పేసి అట్లా అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ రోజు అయితే ఇక స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయాను. నైట్ చికెన్ బగారా రైస్ చేసామండి. ఇంకా అది ఉంటే ఆయన తినేసి వెళ్ళిపోయారు. నేనేమో ఇంకా రైస్ కూడా వండలేదు అనమాట. నైట్ అన్నం అంటే తినేసి వెళ్ళిపోయారు. వండితే మళ్ళీ నాకు తినాలి అనిపిస్తుంది అని చెప్పేసి ఇక నేనైతే వండలేదు. నైట్ది అన్నం కూర ఉంటే తినేసి వెళ్ళిపోయారనమాట. నేనేమో ఇక్కడ chapathi చేసుకుంటున్నాను. నాను అయితే చాలా హ్యాపీగా నిద్రపోయాడు. నాను లేసేసరికి నేను రొట్టెలన్నీ కాల్చాలి అండి. ఒక 8 అట్లా చేశాను. 8 7 చేసుంటాను అండి, తక్కువే చేశాను. మళ్ళీ ఎక్కువ ఉన్నా సరే ఎండిపోతాయి, తినలేము అని చెప్పేసి అట్లా ఒక 7-8 అట్లా చేశాను అనమాట. ఇంకా రొట్టెలు ఒకవైపు, నెక్స్ట్ ఆలుగడ్డ ఒక్కటే ఉందండి చిన్నది. ఎక్కువ తేను ఆలుగడ్డలు, ఎప్పుడో ఒకసారి తెస్తాను అండి. ఇంకా ఆలుగడ్డలు అయితే ఇక పై పొట్టు మొత్తం ఫీల్ అప్ చేశాను. తర్వాత ఇక్కడ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను, ఒక చిన్న గిన్నెలో పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ కూడా కట్ చేస్తున్నాను. మామూలుగా స్పైస్ ఉండాలండి, స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, నాకైతే నచ్చుతుంది. చట్నీలో ఎక్కువ తినేస్తాను నేనైతే, chapathi అయినా పూరి అయినా. ఇంకా కూర నెక్స్ట్ వచ్చేసి కూర ఏంటి, ఆలుగడ్డ కూర లేదంటే చికెన్, నాన్ వెజ్లో బాగుంటుంది chapathi. ఇంకా అవన్నీ లేవు కాబట్టి ప్రజెంట్ అయితే నేను ఒక ఆలుగడ్డ అయితే పొట్టు తీసి ముక్కల్లాగా కట్ చేస్తున్నాను. కూర అయితే చేయాలి అండి. కూర చేసేసుకొని కొంచెం స్పైసీగా చేసుకొని తినేస్తాను. ఇంకా ఏదైనా ఇంట్రెస్ట్ పెడితే అవుతుందండి. మనం ఇంట్రెస్ట్ లేకుండా ఇక చేసుకోవాలా వద్దా అని ఆలోచిస్తే అట్లనే పోతూ ఉంటుంది అన్నమాట. నేనైతే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా కూర అయితే చేయాలి. ఇప్పుడు కూర చేసుకున్న తర్వాత ఇంకా రిమైనింగ్ పనులు అయితే ఉన్నాయండి. పొద్దునే స్నానం చేసుకున్నాను, తల స్నానము మంచిగా పొద్దు పొద్దున్నే చేస్తానండి. పొద్దున్నే స్నానం చేసుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది మంచిగా. రోజు అంతే చేస్తాను నేనైతే. ఈ మధ్య మధ్యాహ్నము లేదంటే ఆ మధ్య మామూలుగా చెప్తున్నాను, మధ్యాహ్నము లేదంటే నైట్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు అట్లాగా సమ్మర్ వచ్చింది కదా, ఉదయం సాయంత్రం హ్యాపీగా ఉంటుంది అట్లా.
ఇక్కడేమో గిన్నె పెట్టేశానండి. స్టవ్ వెలిగించుకొని మంచిగా ఒక చిన్న గిన్నె అయితే పెట్టాను. ఆ గిన్నె చూడండి, నేను డీమార్ట్లో తీసుకున్నానండి. చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. ఒక పావు కేజీ కూరగాయలు కానీ పావు కేజీ చికెన్ కానీ మంచిగా ఉడుకుతాయండి, అంతే ఇక. అంతకు మించి ఎక్కువ అయితే ఉడకదు. అంత క్యూట్ గిన్నె అనమాట. నాకు చాలా బాగా నచ్చింది, అందుకే తీసుకున్నాను. సరే, కొంచెం ఇక మనం డైట్ అనుకున్నాం కాబట్టి ఆయిల్ కొంచెమే వేసుకోవాలి. ఆయిల్ కొంచెమే వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను, ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఈ మంచిగా వేయించుకోవాలి అండి. దీనిపైన కొంచెం సాల్ట్ అయితే వేస్తే తొందరగా వేగుతాయి కదా, సాల్ట్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము.
ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇక వదిలేద్దామండి. రొట్టెల్లో కూడా నేను పుల్కాలు అంటారు కదండి, పుల్కాల మాదిరిగానే కాల్చాను. ఆయిల్ వేయలేదండి. ఆయిల్ వేస్తే మనకి ఇక chapathi అయిపోతుంది. మళ్ళీ ఇక ఆయిల్ సాల్ట్ అనేది కొంచెం తగ్గించుకుంటే కంట్రోల్లో ఉంటుంది అంటారు కదా అండి డైట్ అనేది. ఇక సరే చూద్దాము. నేనైతే ఇక పుల్కాల్లాగా కాల్చుకొని పక్కన పెట్టేశాను. హాట్ బాక్సులు ఉన్నాయండి మాకు, 4-5 హాట్ బాక్సులు ఉన్నాయి, కానీ బస్తాలో వేసి మూటగట్టి పక్కన పెట్టేశాను. నాకైతే నచ్చదు అండి ఇక గిన్నెలు వాడడము, ఇంట్లో ఇక సామాన్లన్నీ అట్లా పెట్టుకోవడం, దాని కిందకి అది ఇది పోవడం, బల్లులు భయం అవుతుంది నాకు. ఎక్కడేముంటుందో తెలియదు. వాడేటియే పక్కన పెట్టేస్తానండి మామూలుగా, వాడేటియే నేను పక్కన పెట్టుకుంటాను. రిమైనింగ్ అంతా కూడా ఇక ఎక్కువ ఏమి ఉండవు. పెద్ద పెద్ద గిన్నెలు ఒక 4-5 హాట్ బాక్సులు ఒక 4-5 అట్లా అలాంటివన్నీ కూడా నేను బస్తాలో కట్టి మూట కట్టి స్టోర్ రూమ్లో పెట్టేశాను. ఇట్లా అవసరం ఉన్నాయే బాగుంటుంది కదా, మనం ఎమ్మడి పెట్టుకోవడం ఎందుకు, పని waste, energy waste, time waste అనిపిస్తుంది నాకు. సరే ఇక్కడ చూసారు కదా, ఇక ఆల్మోస్ట్ ఉల్లిగడ్డలు అయితే ఉడికిపోయినాయి. ఆలుగడ్డలు వేసేసాను, పసుపు వేసాను, అల్లం పేస్ట్ వేసాను. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో ఉడికించుదాము. ఇలా ఒక 10 నిమిషాలు మంటని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకున్న తర్వాత మనకు ఆలుగడ్డలు ఉడుకుతాయి కదండి. ఆలుగడ్డలు నాకు పెద్దగా ఉంటేనే బాగుంటుందండి, గడ్డలు లడ్డుగా. నెక్స్ట్ పులుసు పులుసు ఉండాలండి కూర. వేడన్నంలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది అట్లా వండుకుంటే. నాకు అట్లా ఇష్టం, కానీ ఇంట్లో తినడు అండి, అందుకని చెప్పేసి నేనైతే ఇక ఇట్లా వండుతాను. ఫ్రై చేయడము లేదంటే గ్రేవీ కర్రీ చేయడము అట్లా చేస్తా. కానీ నాకు పులుసు పులుసు ఉంటే ఇష్టం అండి కూరలు. అట్లనే టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ముక్కలు ఉడికి పులుసు వస్తుంది కదా, అట్లా బాగుంటుందండి ఏదైనా సరే. ఇది ఎస్పెషల్లీ నా కొరకే కాబట్టి ఇక నేనే చేసుకుంటున్నాను. వాటర్ పోసేసి కొంచెం సరిపడా సాల్ట్ వేసుకుందాం.
టేస్ట్
ముక్కల్లో వేసాను కదా ఇంతకుముందు, ఇప్పుడు కూడా కొంచెం వేసుకుందాం అండి. వేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఆ గడ్డలు అనేది ఆ పులుసులో ఉడుకుతుంది. కొంచెం పులుసు పులుసు ఉంటేనే బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది చపాతీలోకి. మరీ ఫ్రై లాగా అయితే నాకు నచ్చదు. ఇంకా 10 నిమిషాలు ఉడికించుకుందాం, అవి ఉడకాలి కదా పర్ఫెక్ట్గా. చూడండి ఒక 10 నిమిషాల తర్వాత మనకి ఎట్లా అయిందో. కొంచెం మసాలా వేసుకుందామండి. మసాలా వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి హోటల్లో ఇచ్చిన కూరలైనా సరే, chapathi అయినా పూరీలైనా చాలా టేస్టీగా అనిపిస్తాయి కదా, అట్లనే నేను చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇక ఆల్మోస్ట్ ఆల్ కర్రీ కూడా అయిపోయింది, ఉడికింది. ఇంకా వేసుకొని తినడమే అండి.
టైం వచ్చేసి 10, 10:30, 11 ఆ టైం అవుతుంది. ఎగ్జాక్ట్గా అయితే నాకు తెలియకుండే ఈ చేసేటప్పుడు 11:30 అట్లా అవుతుంది అనుకుంటా అండి. నేను మామూలుగా చూడలేదు తినేటప్పుడు చేసేటప్పుడు. సరే ఇంకా నేనైతే chapathi వేసేసుకుంటున్నాను. నూనె లేకుండా కాల్చిన అండి, చాలా చాలా బాగున్నాయి. నాకైతే మస్తు అనిపించింది. ఇంకెప్పుడైనా చేసుకోవాలండి, ఎన్ని పనులున్నా సరే ఫస్ట్ అయితే లేవగానే chapathi చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అన్నం కూర వండినా సరే chapathi చేసుకున్నాం కదా అది తింటాం అనేది ఒకటి ఉంటుంది. మనం అన్నం కూర చేసుకుంటే ఇక వద్దులే chapathi, అన్నం కూర ఉంది కదా అదైతే చేసుకొని అన్నం కూర ఉంది కదా ఇక అదైతే చేసుకున్నాం అది తినొచ్చు హ్యాపీగా అని అనుకుంటాం. కానీ అట్లా వద్దు, డైట్ చేయాలి అనుకుంటే ఫస్ట్ అయితే ఇక మనము తినాలనుకున్నది చేయాలండి. చేసి పక్కన పెట్టామనుకోండి తినేటప్పుడు తినొచ్చు, లేదు అంటే ఇక మనం రైస్ వండుకుంటే దానికి అడిక్ట్ అయిపోతాము. రైసే తినాలనిపిస్తుంది, రైస్ తింటే కడుపు అయితే లడ్డుగా అవుతుందండి ఎవరికైనా సరే. ఇంకా chapathi తిని నేనైతే ఇంకా ఈవినింగ్ వరకు అట్లనే ఉన్నానన్నమాట, అసలు ఏం తినలేదు. మధ్యాహ్నం ఒక టీ తాగేసాను, మంచిగా అనిపిస్తుంది అండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది, తేలికగా అనిపిస్తుంది. ఏ పనైనా ఈజీగా చేయగలుగుతాం. అన్నం తింటే మస్తు టైట్ అనిపిస్తుంది, కడుపు లడ్డుగా అనిపిస్తుంది, నడవలేము, ఏం చేయలేము, ఇంకెందుకు తిన్నామా అని బాధపడాల్సి వస్తుందండి నిజంగా. కాబట్టి మనమైతే ఏం తినాలనుకుంటామో అదే ముందు చేసుకోవాలి. తర్వాత అన్నం కూర చేసుకుంటే అది తినే వాళ్ళు అది తింటారు, మనం తినాలనుకున్నది మనం తినేయచ్చు హ్యాపీగా. ఇక్కడ చూసారా అండి, మా అబ్బాయి అయితే లేచి వచ్చిండు, 11:30 అవుతుంది. ఈరోజు వాళ్ళ ప్రమాణ స్వీకారం ఉంది కదా, నేనైతే అది చూసుకుంటూ సీరియస్గా రొట్టెలు అయితే తినేస్తున్నాను. మా అబ్బాయి అయితే లేచి వచ్చిండు అనమాట, ఇంకా ఆయన కూడా తినిపించాలి. నేను టీవీ చూసుకుంటూ తినడము, టీ తాగడం ఇట్లా అలవాటు అండి నాకు, అట్లా మంచిగా అనిపిస్తుంది అంతే. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye, thank you, thank for watching. Next వీడియోలో కలుద్దాం.